ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మీ ఇంట్లో వాస్తు దోషాలు ఉంటే ఎన్నో ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. మీ ఇంటి వాస్తుని బట్టి మీ జాతకం ఉంటుందట. మీకు దురదృష్టం పట్టి బీదవాడు అవ్వాలన్నా, అదృష్టం కలిసొచ్చి కోటీశ్వరులు అవ్వాలన్నా మీ ఇంటి వాస్తు అలాగే ఇంట్లో ఉండే వస్తువులను బట్టి ఉంటుంది. మీ ఇంట్లో పంచముఖ ఆంజనేయ స్వామి పటాన్ని పెట్టుకుంటే మీ ఇంట్లో పేదరికం తొలగిపోతుంది. ముఖ్యంగా మీ ఇంటి పూజ గదిలో కుబేర యంత్రాన్ని పెట్టుకోండి. ప్రతిరోజు కుబేర యంత్రానికి నమస్కారం చేస్తే సంపదలకు అధిపతి అయిన కుబేరుడి అనుగ్రహం కలుగుతుంది. మన హిందూ ధర్మంలో గుమ్మడికాయను మహాలక్ష్మి స్వరూపంగా భావిస్తారు. మీ ఇంటి ముందు గుమ్మడికాయ ఉంటే మీ కుటుంబం క్షేమంగా ఉన్నట్టే. కాబట్టి ప్రతి ఒక్కరూ మీ ఇంటి గుమ్మం ముందు ఖచ్చితంగా గుమ్మడికాయ కట్టుకోండి. గుమ్మడికాయను ఇంటి ముందు కట్టాలనుకునేవారు గురువారం మరియు ఆదివారం రోజున కట్టుకోవచ్చు. మరీ ముఖ్యంగా అమావాస్య రోజున మీ ఇంటికి గుమ్మడికాయను తెచ్చి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి మీ ఇంటి ముందు కడితే చాలా మంచిది. గుమ్మడికాయ మన ఇంటిని రక్షిస్తుంది. మీ పూజ గదిలో తప్పనిసరిగా గోమాత పటాన్ని పెట్టుకోండి. గోమాత అంటే సకల దేవతల స్వరూపం. కాబట్టి మీ పూజ గదిలో గోమాత విగ్రహం కాని గోమాత పటాన్ని కాని పెట్టుకుంటే ముక్కోటి దేవతల అనుగ్రహం వల్ల మీ ఇంట్లో ఐశ్వర్యం తాండవిస్తుంది. ఒక పసుపు దారం తీసుకుని దానికి 27 యాలకులను గుచ్చి ఒక దండలాగా తయారుచేసి మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి ఫోటోకి వేయండి. ఇలా చేస్తే స్వామివారి అనుగ్రహం వల్ల మీ ఇంట్లో సిరిసంపదలకు లోటు లేకుండా ఉంటుంది. అలాగే ఏదైనా ఒక మంగళవారం నాడు ఇంట్లో పూజ చేసి హనుమంతుని పటం ముందు నెయ్యి దీపం వెలిగించి ఒక అరకిలో బెల్లం తీసుకుని మీ ఇంటి ముందు ఒక చిన్న గొయ్యి తీసి ఈ బెల్లాన్ని మట్టిలో పాతి పెట్టండి. మీ ఇంటి ముందు మట్టి లేకపోతే పూల కుండీలు ఉన్నా సరే అందులో మట్టి తీసి బెల్లంని పాతి పెట్టొచ్చు. ఇలా చేస్తే సంవత్సరం తిరిగేలోపే మీరు ఏదైనా ఒక మంచి భూమిని కొనే అవకాశం ఉంది, లేదా ఒక మంచి ఇల్లైనా కట్టుకునే అవకాశం ఉంది. అలాగే ప్రతి శుక్రవారం రోజున సాయంత్రం సమయంలో ఒక పచ్చి నిమ్మకాయను తీసుకుని దాన్ని రెండు చెక్కలుగా కోసి వాటిపై పసుపు కుంకుమ వేసి మీ గుమ్మానికి రెండు వైపులా పెట్టండి. ఇలా చేస్తే మీ ఇంటిపై ఉన్న దృష్టిదోషాలన్నీ తొలగిపోయి మీ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ప్రతి శనివారం రోజున రాత్రి పడుకునే ముందు ఒక బకెట్ నిండా నీళ్లు నింపి మీ వంటగదిలో పెట్టండి. మరుసటి రోజు ఉదయం ఆదివారం రోజున ఈ నీళ్లను ఎవరూ తిరగని చోట పారబోయండి. ప్రతి శనివారం ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న వాస్తు దోషాలన్నీ తొలగిపోతాయి.
అలాగే మీ ఇంట్లో డబ్బు సమస్యలు ఉండవు. మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ తొలగిపోయి మీ ఇంటికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఇంట్లో పూజ చేసేటప్పుడు దేవునికి నైవేద్యంగా అరటికాయను పెడితే శ్రీమంతులు అవుతారని నమ్మకం. అదే జామపండును నైవేద్యంగా పెడితే సంతాన ప్రాప్తి కలుగుతుంది. దంపతుల మధ్య కలహాలు ఉండవు. మిరియాలు నుంచి వెలువడే సుగంధ పరిమళం ద్వారా లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. కాబట్టి మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు ఒక గిన్నెలో నీళ్లు పోసి అందులో 5 మిరియాలు వేయాలి. కొద్దిగా పసుపు కుంకుమలు కూడా వేసి అమ్మవారి ఫోటో ముందు పెట్టండి. ఈ నీటిని వారానికి ఒకసారి మారుస్తూ ఉండాలి. ఈ విధంగా చేయడం ద్వారా లక్ష్మీ కటాక్షం లభించి అష్టైశ్వర్యాలు మీ కుటుంబానికి కలుగుతాయి. చాలామంది ఉదయం నిద్రలేవగానే అద్దంలో ముఖాన్ని చూసుకుంటారు. కానీ ఇలా అస్సలు చేయకూడదు. నిద్రలేవగానే మీ ముఖాన్ని అద్దంలో చూసుకుంటే మీ చుట్టూ నెగటివ్ ఎనర్జీ ఉంటుంది. మీరు తక్కువ సమయంలో ధనవంతులు కావాలంటే ఉదయాన్నే నిద్ర లేవగానే ముందుగా మీ అరచేతులను చూడటం అలవాటు చేసుకోండి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. కాబట్టి ఉదయం నిద్రలేచిన వెంటనే దేవుడి చిత్రపటాలు, నెమలి పించాలు, పువ్వులను చూస్తే చాలా శుభం కలుగుతుంది. సాయంత్రం సమయంలో ఆహారాన్ని వృధా చేయకూడదు. రాత్రి నిద్రపోయే ముందు మీ ఇంట్లో కొంచెం అన్నం ఉండేలా చూసుకోండి. వండిన అన్నాన్ని మొత్తం తినేయకూడదు. రాత్రి సమయంలో మీ ఇంట్లో ఎంతో కొంత ఆహారం ఉండాలి. ఎందుకంటే రాత్రి సమయంలో మన పితృదేవతలు తిరుగుతూ ఉంటారట. కాబట్టి వారు సంచరించే సమయంలో మీ ఇంట్లో ఆహారం లేకపోతే పితృదేవతలకు కోపం వస్తుంది. దీనివల్ల మీకు పితృదోషాలు కలుగుతాయి. అలాగే ప్రతి ఒక్కరి గుమ్మం ముందు వినాయకుని పటం కాని, పంచముఖ హనుమంతుని పటం కాని పెట్టుకోండి. ఈ దేవుళ్ల పటాలు మీ ఇంటి ముందు ఉంటే మీ కుటుంబానికి మంచి జరుగుతుంది. రావి ఆకులో విష్ణుదేవుడు కొలువై ఉంటాడు. కాబట్టి ఏదైనా ఒక శుక్రవారం రోజున ఒక రావి ఆకును ఇంటికి తెచ్చి మీ బీరువాలో పెట్టుకోండి. ఇలా చేస్తే మీకున్న అప్పులన్నీ త్వరగా తీరిపోయి దేవతల ఆశీర్వాదాన్ని పొందవచ్చు. అలాగే మీ ఇంటి ఈశాన్య దిశలో తులసి మొక్కను పెంచుకుంటే చాలా మంచిది. ప్రతిరోజూ తులసి మొక్కకు నీరు పోసి పూజలు చేస్తే మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. అలాగే ప్రతి శుక్రవారం మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటానికి తులసిమాలను వేసి పూజ చేయండి. పూజ పూర్తయిన తర్వాత ఈ తులసిమాలను మీ బీరువాలో పెట్టుకోండి. దీంతో మీకు లక్ష్మీదేవి ఆశీస్సులు వల్ల మీ డబ్బు రెట్టింపు అవుతుంది. మీ ఇంటి పూజ గదిలో తప్పనిసరిగా శంఖం పెట్టుకోండి. శంఖం ఉన్న ఇళ్లలో వాస్తు దోషాలు ఉండవు. పూజగదిలో శంఖం ఉండటం వల్ల మీ ఇంట్లో డబ్బు సమస్యలు ఉండవు. విష్ణువుకి మరియు లక్ష్మీదేవికి శంఖం అంటే చాలా ఇష్టం. కాబట్టి మీ కుటుంబానికి మంచి జరగాలంటే మీ పూజ గదిలో తప్పనిసరిగా శంఖాన్ని పెట్టుకోండి.
మీ ఇంటి ప్రధాన తలుపుకి ఎదురుగా ఒక అద్దం పెట్టుకోండి. దీనివల్ల మీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పెరిగి మీ సంపద బాగా పెరుగుతుంది. చాలామంది ఇళ్లలో బొద్దింకలు తిరుగుతూ ఉంటాయి. ఇంట్లో బొద్దింకలు తిరిగితే చాలా అరిష్టం. వీటి వల్ల దరిద్ర దేవత మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. కాబట్టి మీ ఇంట్లోకి బొద్దింకలు రాకుండా జాగ్రత్త పడండి. లేదంటే లక్ష్మీదేవి కటాక్షం మీ ఇంటికి దక్కదు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.